అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక house అయితే సేల్కుంది విజయవాడ. ఈ house మొత్తం వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. New construction house. Entrance వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాము. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు పైన ఉన్నటువంటి యాడ్ నెంబర్ అయితే ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ఈ individual house మొత్తం నూట ఇరవై ఎనిమిది గజాలండి. ఇక్కడ వాష్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు, సపరేట్గా వాష్ ఏరియా ఉంది, ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. మెయిన్ డోర్ అండి ఇది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసారండి. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసింది. Ready to move house. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ house వచ్చి మొత్తం టూ బెడ్రూమ్ individual house. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్. ఒకసారి కిచెన్ అయితే చూద్దామండి. కిచెన్లో ఉన్నటువంటి ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. ఇదంతా వచ్చేసి మనకి ప్లాట్ఫారం అయితే ఉంది, సింక్ ఉంది. ఇక్కడ పూజా మందిరం అయితే ఇచ్చారు. పైన కూడా గ్లాస్ డోర్స్ ఉన్నాయండి, కబోర్డ్ వర్క్స్. పైన అటక్ కూడా ఉంది. ఈ house లొకేషన్ వచ్చి విజయవాడ అండి. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. నూట ఇరవై ఎనిమిది గజాల ఈ house. ఇది వచ్చేసి మీరు చూస్తుంది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే బారుగా ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం పట్టుక చాలా ప్లేస్ ఉంటుంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. బ్యాంక్ లోన్ వస్తుందండి ఈ house కి. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా వచ్చి మనకి ఒక అరవై ఐదు లక్షల వరకు కూడా, అరవై నుంచి అరవై ఐదు లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. నూట ఇరవై ఎనిమిది గజాల్లో ఈ house కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంటుంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఈ house కన్స్ట్రక్షన్ చేశారు. కాస్ట్ అయితే కనుక తొంభై రెండు లక్షలు చెప్తున్నారండి. నైంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పైన నెంబర్కి కాల్ చేయండి. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ ఏమన్నా sale చేయాలన్నా సరే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సరే సందు కూడా చూపిస్తాను మీకు. సందు కూడా చూడండి.
ప్లీజ్ ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.